ఈ ప్రాంతంలో దురద వస్తుంటుందండి. దురద వచ్చి చిన్న చిన్న మచ్చల్లా ఫామ్ అయిన తర్వాత అది పెద్ద మచ్చగా అయి విపరీతమైన ఒక రకమైన పెద్ద చర్మ సమస్య కనిపిస్తుంటదండి. చాలా మందికి ఏంటంటే ఇక్కడ రింగ్లా ఫామ్ అవుతుంటదండి. రౌండ్గా ఫామ్ అవుతుంటది. అది ఎడ్జెస్ బాగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో ఇది చాలా మంది ఎలా భావిస్తుంటారంటే ఎలర్జీ వచ్చిందేమో అని భావిస్తుంటారండి. ఈ సమస్య వచ్చినప్పుడు చాలా మంది ఏంటంటే సిట్రజిన్ టాబ్లెట్లు వేసుకోవడం కానీ, అలాగే ఎలెగ్రా టాబ్లెట్లు డైలీ వేసుకోవడం కానీ, మాంటోలెకాస్ట్ టాబ్లెట్లు డైలీ వేసుకోవడం కానీ, అదేవిధంగా కొంతమంది కొన్ని యాంటీ ఫంగల్ ట్రీట్మెంట్స్లో కొన్ని కొన్ని మెడిసిన్స్ ఎక్కువ వాడడం కానీ, కొంతమంది స్టెరాయిడ్ క్రీమ్స్ కూడా ఎక్కువగా అప్లై చేయడం కానీ చేస్తుంటారండి. ఎన్ని వాడినా సరే ఈ ప్రాబ్లం అనేది మందులు వాడుతున్నప్పుడు కొద్దిగా ఏదో గుణం కనిపిస్తుంటుంది కానీ మళ్ళీ వచ్చేస్తుంటుందండి. ఈ సమస్యని Tinea cruris అంటారండి. ఈ సమస్య ట్రైకోపైటాన్ రూబ్రమ్ అనే ఒక ఫంగస్ వల్ల జనరేట్ అవుతుందండి. చాలా మంది అనుభవించే ఉంటారండి ఈ సమస్యలో. ఎడ్జెస్ చాలా విపరీతంగా దురద పెట్టుకుంటూ పెరుక్కుంటూ వెళ్ళిపోతుంటాయి ఎర్రగా మారి. మధ్య భాగం ఏం చేస్తుంటదంటే రఫ్గా కొంచెం కలర్ మాడిపోయినట్టు అనిపిస్తుంటదండి. సో దీనికి రకరకాల ప్రయత్నాలు చేసినా సరే మళ్ళీ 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 వస్తూనే ఉంటది. ఇక్కడ తగ్గుతుంటది, వేరే ప్లేస్ మారిపోతూ ఉంటది. అక్కడ తగ్గుతుంటే ఇక్కడ ప్లేస్ మారుతూ ఉంటది. ఒక్కోసారి ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా అసలు రియాక్ట్ అవ్వకుండా దాని పని చేసుకుంటూ పెరుక్కుంటూ పోతూ ఉంటదండి. కానీ ఇందులో విషయం ఏంటంటే విపరీతమైన దురద అనేది మాత్రం చాలా నరకం చూపించేస్తుంటదండి. ఒకప్పుడు ఈ సమస్య చాలా చిన్న సమస్య అండి. ఎందువల్లంటే ఒక రింగ్ గార్డ్ క్రీమ్ కానీ, ఒక సమ్ యాంటీ ఫంగల్ క్రీమ్స్ కానీ మనం పెట్టినప్పుడు ఇలా పెట్టిన తర్వాత ఇమీడియట్గా ఫ్యూ డేస్లో తగ్గిపోయే సమస్య అండి ఒకప్పుడు. కానీ ఇప్పుడు అది చాలా మొండి సమస్య అయ్యి ఎన్ని కాస్ట్లీ మందులు వాడినా ఎంత ప్రయత్నం చేసినా తగ్గలేనటువంటి చర్మ సమస్యలో ఒకటైంది అండి ఈ సమస్య. అసలు ఎందుకు ఈ సమస్య తగ్గడం లేదు అంటే అండి, 3 కారణాలు ఉన్నాయండి, ప్రధాన కారణాలు. ఒకటి ఇమ్యూనిటీ లేకపోవడం అండి. ఇమ్యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి కేసులోని కూడా. ఇప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా దానికి సంబంధించి ఇమ్యూనిటీ డెవలప్మెంట్ ఉంటే తప్ప మనం హీల్ అవడం కష్టం, ఏ సమస్య అయినా సరే. ఈ సమస్యలో మాత్రం ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉన్న వాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటామండి. రెండవది ఏంటంటే ఎక్కువగా చెమట పట్టి శరీరతత్వం ఉన్న వాళ్ళు మాత్రం ఈ సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయండి. మూడోది ఏంటంటే ఒబేసిటీ అండి. కొంచెం ఉండవలసిన బరువు కన్నా ఎక్కువ ఒబేస్గా ఉన్న వాళ్ళు మాత్రం టార్చర్ చేసి సమస్యల్లో ఈ Tinea cruris ప్రాబ్లం ఒకటి. అయితే ఈ సమస్య వచ్చిన వాళ్ళు అండి మీరు బాగా గమనించి ఉంటారండి, మా ఇంట్లో ఒకరికి వచ్చిందండి, దాని తర్వాత నాకు వచ్చింది అన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందువల్లంటే ఇది ట్రాన్స్మిటెడ్ ప్రాబ్లం అండి. మనం టవల్స్ యూజ్ చేస్తుంటాం, ఒకళ్ళు ఒకళ్ళు బట్టలు యూజ్ చేస్తుంటాం, పిల్లోస్ యూజ్ చేస్తుంటాం, అలాగే కార్పెట్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటాం. సో వీటి వల్ల ఎక్కువగా ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుందండి. ఈ కేసు విషయంలో చాలా మంది అడుగుతుంటారండి, నాకు రావడం అయితే చాలా స్పీడ్గా వచ్చింది సార్, పోవడం మాత్రం ఇప్పుడు నాకు చాలా సంవత్సరాలు అయింది, ఇది నన్ను టార్చర్ చేస్తుంది సార్ అన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఎందువల్ల అది మన శరీరాన్ని పట్టుకొని పోవట్లేదు అంటే, మన బాడీలోకి ఈ ఫంగస్ ఎంటర్ అయిన తర్వాత బతకడం కోసం మన బాడీలో ఒక బెడ్ ఏర్పాటు చేసుకుంటుందండి. ఈ బెడ్ ఎప్పుడైతే ఏర్పాటు చేసుకుందో స్లోగా మనకి ఈ చర్మం చూడండి, ఈ చర్మం పైన కెరాటిన్ లేయర్ ఉంటుందండి. అది మన ప్రొటెక్షన్ లేయర్. ఈ ప్రొటెక్షన్ లేయర్ని అది తింటూ బతుకుతూ ఉంటుందండి. అది ఈ కెరాటిన్ తింటూ అది ఫీడ్ చేసుకుంటూ దాన్ని సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ వెళ్తుంటది. అది విస్తరించుకుంటే కార్యక్రమంలో మనకి ఏంటంటే విపరీతమైన దురద, చర్మం విపరీతంగా నల్లగా అయిపోవడం, చాలా డ్యామేజ్డ్ స్కిన్ అక్కడ తయారవుతుంటదండి. సో ఇది ఎప్పుడైతే బలపడిందో, బలపడిన తర్వాత దీన్ని ట్రీట్మెంట్ చేస్తున్న కొద్దీ దానికి కూడా మనం ఏదైతే మందులు వేస్తుంటారో చూసారా, ఆ మందులు కూడా అది ఇమ్యూనిటీని పెంచుకుంటూ వెళ్తుందండి. సో మనకి అది మెడిసిన్ వేస్తుంటే అది రియాక్ట్ అవుతుందని మనం ఫీల్ అవుతుంటాం తప్ప క్యూర్ అవ్వదండి. ఎందువల్లంటే ఇది దానికి ఇమ్యూనిటీని ఇది పెంచుకుంటుందండి. సో అందువల్ల ఇది తగ్గడం అనేది చాలా టఫ్ అయిపోయింది ఈ రోజుల్లో. అలాగే స్లోగా దీని రూట్స్ బాగా స్ట్రాంగ్ ఎప్పుడైతే చేసుకుందో ఈ ఫంగల్ రూట్స్, మనం మెడిసిన్ వేస్తుంటే అప్పటికప్పుడు సబ్సైడ్ మాత్రమే అవుతుందండి. తర్వాత మళ్ళీ మీరు మెడిసిన్ అంతా వాడడం అయిపోయిన తర్వాత మళ్ళీ స్లోగా దీని గ్రోత్ అక్కడ ప్లేస్ మార్చుకొని ఇంకో చోట, ఇంకో చోట ప్లేస్ మార్చుకొని ఇంకో చోట స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇలాగా మనకి కాలం మాత్రం సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. దీని నరకం నుంచి బయటపడడం అనేది జరగట్లేదండి. ఈ Tinea cruris ప్రాబ్లంలో ఈ కేసు ఎప్పుడు కూడా అండి మనకి inside to outside treatment జరగాలండి. అంటే కేసు బయటికి వచ్చి క్లియర్ అయిపోవాలి తప్ప మనం పైనుంచి ట్రీట్మెంట్ ఎప్పుడైతే ఇచ్చామో అండి, ఆ కేసు లోపల ఉండిపోవడంతో పాటు మనకి డిసీజ్ అనేది క్యూర్ అవ్వకపోవడం జరుగుతుందండి. నిజానికి ఈ ప్రాబ్లంతో ఎన్ని సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నా అండి, కరెక్ట్గా ట్రీట్మెంట్ చేస్తే ఒక 10 డేస్లో తగ్గిపోయే కేసులండి, 10 to 15 డేస్లో తగ్గిపోయే కేసు. కానీ మరీ కొన్ని మొండి కేసెస్లో 1 or 2 months time పడుతుంది తప్ప అండి, ఈజీగా క్యూర్ అయిపోయే కేసు అండి ఇది. బేసికల్గా ఈ Tinea cruris ప్రాబ్లంలో మనకు ప్రధాన శత్రువు ఎవరో తెలుసా అండి? మన గోల్డ్ అండి. మనం తెలియకుండానే మన శత్రువుని మనమే పెంచి పోషిస్తామండి. ఎలా అంటే ఈ గోల్డ్ మనం ఎప్పుడైతే కొంచెం పెద్దగా ఉన్నాయో, మనం ఎప్పుడైతే స్క్రాచ్ చేసామో, ఆ స్క్రాచ్ చేసినప్పుడు దాని స్పోర్స్ మన వేళ్ళలోకి వెళ్ళి ఉండిపోతాయండి. తర్వాత బై మిస్టేక్గా మనం కొన్ని గంటల తర్వాత, కొన్ని మినిట్స్ తర్వాత మనం మర్చిపోతాం గోకిన విషయం కానీ, మనం అక్కడ స్క్రాచ్ చేసిన విషయం కానీ. సో అప్పుడు ఏం చేస్తామంటే మనం వేరే చోట స్ప్రెడ్ అవ్వడానికి మనమే వేరే చోట ఎలా గోకినప్పుడు కానీ అది స్ప్రెడ్డింగ్ అక్కడి నుంచి అది మార్చుకుంటుందండి. సో దానికి ఇండైరెక్ట్గా మనమే సహకరించడం వల్ల ఇది కూడా ఎక్కువ సంవత్సరాలు మనతో పాటు ఉండిపోవడానికి కారణం. చాలామంది ఈ కేసు విషయంలో సార్ మెడిసిన్స్ చెప్పండి సార్ వాడతాం అంటుంటారండి. ఈ కేసులో సుమారుగా మేము ఒక 30 రకాల మెడిసిన్స్ మనం యూజ్ చేయాల్సి వస్తుంటుందండి. సో ఈ కేసులో ఇంటర్నల్ మెడిసిన్స్, ఎక్స్టర్నల్ మెడిసిన్స్తో పాటు మనం చాలా జాగ్రత్తగా కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ వాడాల్సిన అవసరం ఉంటుందండి. అలా వాడినప్పుడే దానికి బెటర్ క్యూర్ అనేది జరగడం జరుగుతుంది. సో మనం ఈజీగా ఒక మెడిసిన్తో కన్ఫైన్ అయిపోవడం అనేది ఈ కేసు విషయంలో కష్టం అండి. ఒక్కొక్క కండిషన్లో ఒక్కొక్క మెడిసిన్ను జాగ్రత్తగా సెలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇలా చేస్తే అండి చాలా ఈజీగా ట్రీట్ అయిపోయే కేసుల్లో ఇది ఒకటండి. నమస్తే అండి, నేను doctor Dorababu Appana, Suraksha homoeopathy, Tuni. Thank you.